నిన్న మనం వేసాం కదా ఇది. ఆదాబ్ కథనానికి స్పందించిన మైనింగ్ అధికారులు, పట్టుబడిన టిప్పర్లు, పెనాల్టీ వేసి వదిలేసిన అధికారులు. మరో మోరం కట్టుకోవాలని మంత్రి చెప్పాడు మాజీ ఉప సర్పంచ్. అలా ఎవరు చెప్పలేదు మైనింగ్ ఏఈ. మరోసారి వార్త రాస్తే అంతు చూస్తామని బెదిరించారంట. చూడపోయారా అంతు? మరి మరోసారి కాదు, డైలీ రాస్తాం దీని గురించి వార్తలు. మేము మేము వెంటబడతాం, డైలీ మిమ్మల్ని వేధిస్తాం మేము ఇంక నుంచి. ఎందుకంటే మామూలుగా మేము ప్రజలకి పనికొచ్చేదని వార్త రాసాం. మా అంతు చూస్తానంటే మాకు కావాల్సింది అదే సార్, మీరు మా అంతు చూడాలి. మేము మీ యొక్క ఇసుక అక్రమాల గురించి, మీరు తినే ఇసుక గురించి రోజు రాస్తాం మేము. ఎందుకంటే మీరు కడుపుకు అన్నం కాదు కదా తినేది, ఇసుక కదా తినేది. పెనాల్టీ వేసి వదిలేసారంట అధికారులు. మేము చాలా రోజులు చెప్తుంది ఇదే అంశం. ఎక్కడైనా తప్పు జరిగితే ఇలాంటి వాళ్ళని జస్ట్ ఫైన్ వేసి వదిలేస్తున్నారు అంతే, జస్ట్ ఫైన్ వేసి వదిలేస్తున్నారు. ఏం ఉపయోగం దానివల్ల? ఫైన్ వల్ల మహా అయితే ఎంత ఫైన్ వేస్తారు మీరు? ఐదు వేలు పదివేలు వేస్తారు. పగలు ప్రభుత్వ ఉద్యోగం, రాత్రి చీకటి దందా అనే శీర్షికతో ఆదాబ్ హైదరాబాద్లో గురువారం ప్రధాన సంచికలో ప్రచురితమైన కథనంపై జిల్లా కలెక్టర్తో పాటు మైనింగ్ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు స్పందించి క్షేత్రస్థాయిలో విచారణ జరిపారు. ఇదే సమయంలో మైనింగ్ ఏడీ ఆదేశాల మేరకు మైనింగ్ ఆర్ఐఏ సైదులు యాదవ్ మట్టి తవ్వకాలు పరిశీలించేందుకు వచ్చారు. ఇదే సందర్భంలో సింగూరు వైపు A P twenty two Y seven nine three seven T T S U eighteen two three number గల టిప్పర్లలో అక్రమంగా మట్టిని తరలిస్తుండగా పట్టుకున్నారు. అప్పటికే మట్టిని అక్రమంగా తరలిస్తున్న ప్రభుత్వ ఉద్యోగి జాంగీర్ కొడుకుతో పాటు సింగూరు మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, జర్నలిస్టుగా చెప్పుకునే శేఖర్లు అక్కడికి చేరుకొని ఆదాబ్ హైదరాబాద్ ప్రాంతీయ ప్రతినిధిని ఇలా అధికారులను పట్టిస్తే నీకేమొస్తుందంటూ నానా మాటలన్నారంట. నీ అంతు చూస్తాం, ఇక నుంచి నువ్వు ఏం చేస్తావో మేము చూస్తాం, గుద్దుకోవడానికైనా రెడీ అంటున్నారంట. అక్కడ మైనింగ్ అధికారులతో మట్టి తవ్వే ప్రదేశానికి వెళ్ళగా ఒక టిప్పర్, ఒక జేసీబీ ఉన్నప్పటికీ మైనింగ్ అధికారులు వాటిని పట్టించుకోవాల. ఇదిలా ఉంటే తమకు ఇరిగేషన్ శాఖ ఏఈ తహసీల్దార్ మంత్రిని చెప్పడంతో మట్టిని కొట్టుకోమన్నారని గ్రామాలకు చెందిన యువకులు మైనింగ్ అధికారులు తెలిపారు. కానీ మైనింగ్ అధికారులు ఇరిగేషన్ శాఖ ఏఈ మైపాల్తో మాట్లాడితే తాము మట్టిని బయటకు అమ్మవద్దని, మంత్రి కూడా మట్టిని కొట్టుకుపోవాలని ఎప్పుడూ చెప్పలేదన్నారు. రెండు మూడు రోజులైన తర్వాత అధికారులతో మట్టి అమ్మకుండా మట్టిని తీసుకొచ్చుకోవాలని కొద్ది రోజులుగా ఆగాలని మాత్రమే సూచించారన్నారు. తాను మట్టిని ఎందుకు కొడుతున్నారని అడిగితే అధికారులు అనుమతించారని చెప్తున్నారంట. మంత్రి చేతని చెప్పాడంటూ పొంతన లేకుండా సమాధానం చెప్తున్నారంట. మంత్రి చెప్పుకున్నామంట ఏకంగా వీళ్ళని మట్టి తవ్వుకోమని మంత్రే చెప్పాడంట. మరి ఎవరో ఆ మంత్రి? ఇప్పటికైనా ఇరిగేషన్ శాఖ అధికారుల నుంచి అనుమతి వచ్చే వరకు ఎవరూ కూడా మట్టి తరలించుకు తరలించవద్దని మైనింగ్ అధికారులు హెచ్చరించారు. పట్టుకున్న టిప్పర్లకు రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు చొప్పున ఏడు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు ఫైన్ వేసి వదిలేశారు. నేను ఇదే చెప్తుంది, ఇది ఒక ఫైనా? ఏడు వేల రూపాయలు ఒక ఫైనా వాళ్ళకి? వాళ్ళు చేసే అక్రమ దందా ముందు, ఈ అక్రమ వీటి ముందు ఆ ఫైన్ ఒక ఫైనా వాళ్ళకి?
చాలామంది గురించి నేను మాట ఇది, మీరు వేసే ఫైన్లు ఎట్టుంటాయంటే చాలా కామెడీగా ఉంటాయి. ఫైన్ వదిలేస్తే వాడు ఏం చేస్తాడు, ఆ ఫైన్ కట్టేశాడు, రేపు దాని మీద డబ్బులు వసూలు చేస్తాడు వాడు, సాయంత్రానికే వసూలు చేస్తాడు దాన్ని వాడు. చూడండి మీరు, ఖచ్చితంగా మాకు మంత్రి చెప్తాడు, మేము చెప్తేనే మట్టిని కొట్టాం, అది గ్రామానికి చెందిన చిరు వ్యాపారుల కోసం, దానికి నీకేమైంది, నువ్వెందుకు వార్త రాశావు, ఇక ముందు వార్త రాస్తే ఊరుకునేది లేదు, అవసరం చంపేస్తాం, ఏం చేస్తావో చేసుకో అంటూ సింగూరు గ్రామ ఉపసంహ ఉప సర్పంచ్ శ్రీనివాస్ ముదిరాజుతో పాటు ఎర్రశేఖర్ బెదిరించాడు. బాబు శ్రీనివాస్ ముదిరాజు, ఎర్రశేఖర్, ఇదే సవాల్, దమ్ముంటే రండి మీరు, మీకు నిజంగా దమ్ముంటే ఏదో చంపేస్తా ఉంటున్నారు కదా రండి. ఏ నాటకాలు ఆడుతున్నారా? అక్రమంగా మీరు చేసి మేము ప్రచురిస్తే చంపేస్తారా మా reporter ని? చంపేస్తా అంటే ఎవడో మన ముదిరాజు, ఎర్రశేఖరు. ఈ సమయంలో మైనింగ్ శాఖ ఆర్ఐతో పాటు డ్రైవర్ సైతం అక్కడే ఉన్నారు. వారి సమక్షంలో బెదిరించడం వెనుక మంత్రి అండదండలు ఉన్నాయి. జర్నలిస్టుపై ఇలాంటి బెదిరింపులు పాల్పడుతున్నారు. ఇప్పటికైనా మంత్రి ఇలాంటి అక్రమ మట్టిదందా వ్యాపారాలను ప్రోత్సహించకుండా విచారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి ఎంత దారుణమైన విషయం అంటే, మన ఉప సర్పంచ్, మళ్ళీ సర్పంచ్ కూడా కాదు, ఉప సర్పంచ్ శ్రీనివాస్ ముదిరాజు ఎర్రశేఖర్ అంట చంపేస్తారంట రాస్తే, ఇంకోసారి రాస్తే చంపేస్తాం, నీకెందుకు, నీ అంతు చూస్తాం అని. ఆ టైంలో అక్కడ ఆర్ఐ ఉన్నాడు, తర్వాత ఎవరు ఆర్ఐ డ్రైవర్ ఉన్నారు, వీళ్ళంతా కూడా చూస్తూ ఊరుకున్నారంట. జస్ట్ అంతా బలిసి కొట్టుకుంటున్నారు వీళ్ళు, కడుపుకు అన్నం కాదు మట్టి తింటున్నారు వీళ్ళంతా. ప్రభుత్వ ఖజానాకు మీరు నష్టం చేకూరుస్తున్నారని మేము మీ గురించి రాస్తే బెదిరిస్తారా మీరు? దమ్ముంటే రండి చూద్దాం, మీరు ఎక్కడికి వస్తారు రండి, దమ్ముంటే. ఎవడాడు, ఏ వీడి పేరేంది, ముదిరాజు, శ్రీనివాస్ ముదిరాజ్ ఎర్రశేఖర్ అంట, రండి చూద్దాం మా reporter జోలికి మీరు. మళ్ళీ రాస్తాడు, మళ్ళీ రాస్తాడు, మళ్ళీ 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 రాస్తాడు, గుర్తుపెట్టుకోండి. మేము కూడా వస్తాం అక్కడికి, రాయటమే కాదు వీడియో తీసి చూపించే ప్రయత్నం కూడా చేస్తాం మేము. ఏమి పిక్కుంటారో పిక్కోండి మీరు. మీరు చేస్తాం తప్పని చెప్తే అంత చూస్తామని బెదిరిస్తారా? మామూలుగా ఉండదు చెప్తున్నా. ఎవడైనా సరే మా జోలికి వస్తే, రిపోర్టర్స్ జోలికి వస్తే, అది మా రిపోర్టరే కాదు ఏ పేపర్ reporter అయినా జర్నలిస్టుల జోలికి వస్తే ఎవరికైనా మామూలుగా ఉండదు. చేసే ఏదో పనులు మీరు దాన్ని ఎందుకు చేస్తున్నారు అడిగినందుకు ఇట్లాంటి పనులు చేస్తారు మీరు. గుర్తుపెట్టుకోండి. మరోసారి జర్నలిస్టులకు వార్నింగ్లు ఇచ్చాము, లేకపోతే చంపేస్తాం, మీ అంతు చూస్తామని బెదిరిస్తే మాత్రం ఎవడైనా సరే, మీరు ఎంతడైనా సరే రియాక్షన్ మామూలుగా ఉండదు.